హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel Life with Lakshmiraju. ఈరోజు మనం simple and tasty restaurant style white sauce pasta recipe చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి లేదా ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత రెండు గ్లాసుల వరకు నీళ్ళు, తగినంత సాల్ట్, స్పూన్ ఆయిల్ వేసి బాయిల్ అవనివ్వాలి. ఇవి ఇలా బాయిల్ అవుతుండగా వేరొక స్టవ్ మీద గిన్నె పెట్టి గ్లాస్ పాలు పోసి మరిగించి చల్లార్చి పక్కన పెట్టాలి. వాటర్ బాయిల్ అవ్వటానికి మూత పెట్టి రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు బాయిల్ చేశాక రెండు కప్పుల వరకు పాస్తా యాడ్ చేసి ఉడికించాలి. పాస్తా అనేది పట్టుకుంటే బ్రేక్ అయ్యే విధంగా ఉండాలి. ఇలా ఉడికించిన పాస్తాని స్ట్రైనర్లోకి తీసుకొని నార్మల్ వాటర్ యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేయడం వలన పాస్తా అనేది స్టిక్కీగా లేకుండా ఉంటుంది. వేరొక కడాయిలోకి రెండు స్పూన్ల ఆయిల్, కట్ చేసుకున్న వెల్లుల్లి వేసి బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై అయ్యాక కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఇలా ఫ్రై అవుతున్న తర్వాత కట్ చేసుకున్న క్యారెట్స్, కట్ చేసుకున్న టమాటాస్ కూడా వేసి కలుపుకుంటూ ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయ్యాక తగినంత సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టి ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన వెజిటేబుల్స్ని వేరొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టాలి. అదే కడాయిలోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్, ఒక స్పూన్ హోమ్ మేడ్ బటర్ వేసి బాగా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్ల వరకు మైదా కూడా యాడ్ చేసి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి తగినంత వాటరు, కాచి చల్లార్చిన పాలు కూడా యాడ్ చేసి మూత పెట్టి థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించాలి. ఇలా ఉడికిన కన్సిస్టెన్సీలోకి ఫ్రై చేసిన వెజిటేబుల్స్, ఉడికించిన పాస్తా, రెండు స్పూన్ల pepper powder, spoon chilli powder, pasta add చేసి మూత పెట్టి ఉడికించి సర్వ్ చేసుకుంటే అంతే. Simple and tasty white sauce pasta recipe ready. నచ్చితే సబ్స్క్రైబ్ చేసే.